నమస్తే. వాల్మీకి స్కామ్ మీద బీఆర్ఎస్ వాళ్ళకు చాలా ఉత్సుకత పెరుగుతున్నది. అది బీజేపీ వాళ్ళ భాష బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణలో మాట్లాడే పరిస్థితి వచ్చిందనేది మా యొక్క అభిప్రాయం. వాల్మీకి స్కామ్లో ఎలాంటి కంపెనీలు ఉన్నా, ఎలాంటి వ్యక్తులున్నా దాని మీద ఎంక్వైరీ చేసుకోవచ్చు. అవసరమైతే మీరు తెలంగాణలో ఉండి కూడా అక్కడ మీ కుమారస్వామి కూడా ఉన్నాడు కదా, ఎలాంటి స్కామ్ జరిగినా కూడా దానికి బాధ్యులు ఎవరైనా సరే శిక్షించమని అంటది కాంగ్రెస్ పార్టీ తప్పితే ఇలాంటి స్కామ్లను ప్రోత్సహించేదైతే 2G scam లేకపోతే కోల్ స్కామ్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల నిజాయితీ నిరూపించుకోవడానికి ఏకంగా ప్రధానమంత్రి సైతం ఏ విధంగా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు స్పందించిండ్రో, ఒక కేసులో అయితే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి హోదాలో కోర్టుకు హాజరైన పరిస్థితి కూడా గమనించవచ్చు. మీ మాదిరిగా లక్షల కోట్లు బొక్కి ఇంకా ఏమంటాం సన్నాయి నొక్కులు నొక్కుతూ నిజాయితీ పరులుగా మాట్లాడుతూ రోజు తెలంగాణ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు మాట్లాడట్లే. ఇలా జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట రాజకీయ నాయకులుగా, రాజనీతిజ్ఞులుగా చలామణి అవుతున్న మీరు గురువింద చందాన మీ కింద ఉన్నది చూసుకోవాలని చెప్పి మిత్రులకు నేను సూచిస్తున్నా.